హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ప్రేమ సాక్షిగా అనే కొత్త సిరీస్ని స్టార్ట్ చేశాం. ఇక కథలోకి వెళితే అది ఒక అందమైన పల్లెటూరు. పచ్చని పొలాలు, కల్మషం లేని మనుషులు, ఆప్యాయతతో కూడిన పలకరింపులు, స్వార్థం ద్వేషం అనేది మచ్చిక కూడా లేని అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో పూజారి గారి కూతురు కాత్యాయిని. తను చాలా అందంగా ఉంటుంది. పొడవైన జుట్టు, తెల్లని ఛాయ, పెద్ద పెద్ద కళ్ళు, సంపంగి పువ్వు లాంటి ముక్కు, ఎర్రటి పెదవులు, శంఖం లాంటి మెడ, వయ్యారంగా ఉందా లేదా అనిపించే నడుము, అచ్చు బాపుగారు గీసిన బొమ్మలాగా ఉంటుంది కాత్యాయిని. ఇక వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఊరి జమీందారి గారి కోట. ఆ కోటలో తననే ఆరాధనగా చూస్తున్న దేవేంద్ర. దేవేంద్ర కాత్యాయిని చిన్నప్పటి నుంచి స్నేహితులు. స్నేహం కాస్త ప్రేమగా మారుతుంది. ఇకపై పై చదువుల కోసం దేవేంద్ర విదేశాలకు వెళుతూ కాత్యాయినిని రహస్యంగా కలుస్తాడు. కాత్యాయిని దేవేంద్ర వెళ్ళిపోతున్నానని కంటతడి పెట్టుకుంటుంటే, నువ్వు బాధపడకు కాత్యాయిని, నేను త్వరలోనే తిరిగి వస్తాను. వచ్చిన తరువాత మన పెద్దవాళ్ళకి చెప్పి ఎలాగైనా ఒప్పించి మనం పెళ్లి చేసుకుందామని చెప్తాడు దేవేంద్ర. సరే దేవా, నీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది కాత్యాయిని. ఇక తను వెళ్ళిపోతాడు ఇతర దేశాలకు. ఇదిలా ఉంటే దేవేంద్ర తమ్ముడు రుద్ర, అతడు చదువు అబ్బక చెడు వ్యసనాలకు బానిసై తన తండ్రి సంపాదించిన ఆస్తిని విలాసాలకు ఖర్చు పెడుతూ మందుకు బానిసై కనిపించిన ఆడపిల్లల్ని చెరుస్తూ ఉంటాడు. అయినా కూడా ఎవరూ జమీందారికి చెప్పే సాహసం చెయ్యరు. ఎందుకంటే ఆ విషయం జమీందారి దాకా వెళ్ళకముందే తనకి తెలిసి వాళ్ళని చంపేస్తాడు అనే భయంతో. ఇప్పుడు రుద్ర కన్ను కాత్యాయిని మీద పడింది. ఎలాగైనా తనని సొంతం చేసుకోవాలి అనే దుర్బుద్ధితో ఉన్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు పూజారి సాయంత్రం సంధ్యవేళ పూజ చెయ్యటానికి గుడికి వెళ్ళాలి అని పూజా సామాగ్రి తీసుకుని బయలుదేరుతూ ఉంటే ఆయనకు కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. అక్కడే కూర్చుంటాడు. పరుగున వచ్చిన కాత్యాయిని, ఏమైంది నాన్నగారు అంటే, అమ్మ ఎందుకో కళ్ళు తిరుగుతున్నట్లు ఉన్నాయి, అమ్మవారికి సాయంత్రం పూజ చేసి దీపం వెలిగించాలి అంటే. సరే నాన్నగారు, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను వెళ్ళి దీపం వెలిగిస్తాను నాన్నగారు, మీరు విశ్రాంతి తీసుకోండి అని కాత్యాయిని గుడిలో పూజ చేయటానికి వెళుతుంది. అప్పుడప్పుడు తను వెళుతుంది కాబట్టి తనకి ఎటువంటి భయం లేకుండా వెళుతుంది. కానీ ఈరోజు తనకి జరగబోయే అన్యాయం ముందుగా తనకి తెలియదు. ఎప్పటిలాగే గుడికి వెళ్ళి పూజా కార్యక్రమం పూర్తి చేసి ఇంటికి వస్తుంది.
ఇంటికి బయలుదేరుతుంది. త్వరగా పూజ చేసుకొని ఇంటికి వద్దాము అనుకుంటుంది. ఆ రోజు ఒక పర్వదినం కావటం వల్ల భక్తులు ఎక్కువ మంది వచ్చారు. పూజా కార్యక్రమం అయ్యి అందరూ వెళ్ళిపోయేసరికి సాయంత్రం 8 అవుతుంది. ఆ ఊరిలో విద్యుత్ కూడా ఉండకపోవటం వల్ల అందరూ పెందలాడే తినేసి పడుకోవటం అలవాటు. ఇక పూజ పూర్తి చేసుకుని తిరిగి వద్దాము అనుకున్న సమయంలో రుద్ర ఆ గుడికి వస్తాడు. బాగా మందు తాగి అతన్ని చూడగానే భయపడుతుంది కాత్యాయిని. ఇక ఎలా అతని నుంచి తప్పించుకోవాలి అని ప్రయత్నిస్తుంది. కానీ అదే గర్భగుడిలో కాత్యాయిని చెరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రుద్ర. అంత పొద్దుపోయినా కూతురు ఇంటికి రాలేదని భయపడుతూ గుడికి వస్తాడు పూజారి. అక్కడ గర్భగుడిలో తన కూతురు అలా ఉండేసరికే ఇక అక్కడే కుప్పగూలిపోతాడు పూజారి. తెల్లారి ఉదయం అందరూ తమ పనులు చేసుకుంటూ గుడికాడికి వచ్చిన కొంతమంది భక్తులు ఆ దృశ్యాన్ని చూసి నివ్వరపోతారు. ఇక పంతులు గారి మొహాన కొంచెం నీళ్లు చల్లి ఆయన్ని లేపి కూర్చోబెడతారు. ఇక గల్లున ఏడుస్తూ ఉంటాడు పూజారి. నా కూతుర్ని ఎవరు చెరిసి చంపేశారు అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక అక్కడికి జమీందారు మరియు ఊరి ప్రజలు అందరూ వస్తారు. ఎవరు చేశారు ఈ ఘాతకం అని జమీందారు పెద్దగా అంటాడు. కానీ తన కొడుకే ఇది చేశాడని ఆయనకి తెలియదు. ఆయన దాకా ఎవ్వరూ ఎప్పుడూ రుద్ర చేసే విషయాలను తీసుకొని వెళ్ళరు. అది ఎవరు చేశారో తెలిసినా ఎవ్వరూ చెప్పరు. ఇక పూజారికి కోపం వచ్చి దేవతను చూస్తూ, ఛీ, నీకు పూజ చేయటానికి వచ్చిన నా కూతుర్ని ఇలా చెరుస్తుంటే నువ్వు ఇంత కళ్ళేసుకుని చూస్తున్నావా? నువ్వు దేవతవి కావు, నువ్వు రాతి బొమ్మవి. ఇంకా నీకు పూజలు చేయాలా? ఎందుకు నీకు ఈ పూజలెందుకు? నీకు ఈ దేవాలయాలు గుడులు ఎందుకు? ఇవన్నీ అనవసరం. నీ కళ్ళ ముందే ఒక ఆడపిల్ల జీవితం నాశనమైపోతున్నా నువ్వు ఉలుకు పలుకు లేకుండా అలా ఉన్నావు అని చెప్పి దేవతను నిందిస్తూ ఉంటాడు. ఈ జన్మలో నీ గుడిలో దీపం పెట్టను. నేను కాకుండా ఎవరైనా వచ్చి పెట్టినా ఇక్కడే నెత్తురు కక్కి చనిపోతారు. ఈ ఊరి వాళ్ళకి నా కూతుర్ని ఎవరిలా చేశారో తెలిసి కూడా నోరు మెదపకుండా ఉన్నారు. ఈ ఊరు కూడా నాశనమైపోతుంది అని తన మెడలో ఉన్న జంజం పట్టుకొని శాపం పెడతాడు ఆ పూజారి. నా కూతుర్ని జీవితాన్ని ఇలా నాశనం చేసిన వాడి కుటుంబం సర్వనాశనమైపోతుంది. వారసత్వం కూడా ఒక్కళ్ళు కూడా మిగలకుండా పోతారు. అదే నా శాపం అని చెప్పి శాపం పెట్టి ఆయన వెళ్ళి అక్కడే ఉన్న గుడి బావిలో దూకి చనిపోతాడు. ఇదంతా చూసిన ఊరు ప్రజలు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురి అవుతారు. ఆ పూజారి పెట్టిన శాపం ఫలిస్తుంది. అప్పటి నుంచి ఆ ఊరికి ఏదో మాయదారి రోగం దాపరించి అందరికీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న జమీందారు ఎవరు చేశారు అసలు అని తెలుసుకోవాలని స్వామీజీ దగ్గరికి వెళతాడు. స్వామీజీ ఎదురు కూర్చుంటాడు. అయినా స్వామి ధ్యానంలో ఉండి, ఏమిటి భూపతి ఇలా వచ్చావు? మీ ఊరు ఇంకా పూర్తిగా నాశనం అవ్వకుండానే వచ్చావా అని అంటాడు స్వామీజీ. ఆ విషయం తెలుసుకోవాలనే వచ్చాను. అసలు ఎవరు ఈ ఘాతకం చేసింది? నా ఊరి ప్రజలు ఇలా అల్లాడడానికి కారణం ఎవరు అని బాధగా అడుగుతాడు భూపతి. ఇంకెవరు, నీ వంశం వాళ్లే, నీ కడుపున పుట్టిన వాళ్లే ఈ ఊరికి శాపానికి కారకులయ్యారు. ఇదొక్కటే కాదు, నీ తరతరాలకి ఈ శాపం వెంటాడుతూనే ఉంటుంది అని చెప్పాడు ఆ స్వామీజీ. మరి దీనికి పరిష్కారం లేదా స్వామి అని జమీందారు అడగక, ఏ అమ్మాయి చావు ఈ ఊరికి శాపానికి కారణమైందో ఆ అమ్మాయి మళ్ళా ఇక్కడికి వచ్చి ఆ గుడిలో దీపం పెడితేనే ఆ ఊరికి శాప విముక్తి, మీ కుటుంబానికి శాప విముక్తి. అప్పటి వరకు ఈ శాపాన్ని మీరు అనుభవించాల్సిందే, మీ వంశస్థులు కూడా అని చెప్పి అంటాడు స్వామీజీ. ఆ అమ్మాయి మళ్ళా పుట్టిద్ది అని మనం ఎలా కనుక్కోవాలి స్వామి అంటే, ప్రకృతి కాలమే అవన్నీ మీకు అర్థమయ్యేలా చేస్తుంది అని చెప్పి స్వామీజీ కళ్ళు మూసుకుంటాడు. ఇక ఏం చేయాలా అని జమీందారు ఇంటికి వచ్చేస్తాడు. ఇక రుద్ర అవన్నీ పట్టించుకోకుండా అలానే తన జల్సాలు చేసుకుంటూ ఉంటుంటే ఒకరోజు తన బండికి యాక్సిడెంట్ అయ్యి అక్కడికక్కడే నెత్తురు కక్కి చనిపోతాడు. అది చూసిన జమీందారు ఇక శాపం మన కుటుంబానికి మొదలైంది అని చెప్పి బాధగా మంచం పట్టి చనిపోతాడు. ఇకపై చదువులకు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన దేవేంద్ర అసలు విషయం తెలుసుకుని కుప్పకూలిపోతాడు. కాత్యాయని లేని జీవితం నాకు వద్దు అని తను కూడా చనిపోవాలి అనుకుంటాడు. కానీ తల్లి తన దగ్గర మాట తీసుకుంటుంది. నువ్వు ఈ వంశానికి వారసుణ్ణి ఇవ్వాలి, లేకపోతే ఈ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇక నేను ఇంట్లో వంశం అయిపోతుంది. నువ్వు ఈ వంశానికి వారసుణ్ణి ఇవ్వాలి, లేకపోతే ఈ వంశం నిర్వంశం అయిపోతుంది అని తల్లి ఏడుస్తుంటే ఇక తల్లి మాట కాదనలేక ఆ ఊరిలో మరొక జమీందారు కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు దేవేంద్ర. ఇక తనకి ఒక కుమారుడు పుడతాడు. అప్పుడు దేవేంద్ర తల్లితో, ఇక నేను ఇంట్లో ఉండలేను, నేను తీర్థయాత్రలకు వెళ్ళిపోతాను, ఆ దేవుని సన్నిధిలో బ్రతుకుతాను అని చెప్పి దేవా వెళ్ళిపోతాడు. ఆ వారసుని కొడుకే మన కథ హీరో. ఈ కథ జరిగి 50 సంవత్సరాల క్రితం కథ. ఇప్పుడు హర్షగా పుట్టాడు దేవ. అచ్చం దేవా లాగే ఉంటాడు హర్ష. చూసిన వాళ్ళు కూడా మరలా అతనే పుట్టాడా అన్నట్లు అనుకుంటారు.
ఆ బంగ్లాలో ఒక గదిలో పడక కుర్చీలో కూర్చొని భానుమతి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ శాపానికి విముక్తి కలిగించే అమ్మాయి ఇప్పటికైనా తను ఎలా ఉంటుంది, ఈ ఇంటికి ఎప్పుడు వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. తన మనవడికి 25 సంవత్సరాలు దాటగానే పెళ్లి చేయాలి, లేకపోతే ఆ గండం తనని కూడా మింగేస్తుంది అనే భయంతో ఇంకో 6 నెలల్లో 25 నిండుతాయి. ఇక ఆ అమ్మాయి ఎప్పుడు వస్తుంది, హర్షాన్ని ఎప్పుడు కలుస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది భానుమతి. మరి కాత్యాయిని ఎక్కడ పుట్టింది, ఈ ఇంటికి ఎలా వస్తుంది, వచ్చాక తన పగని తీర్చుకుంటుందా, ఇక ఈ కుటుంబానికి శాపాన్ని విముక్తి చేస్తుందా, ఈ ఊరికి పట్టిన శాపం పోతుందా, ఇవన్నీ ముందు ముందు ఎపిసోడ్లో ఉంటాయి. కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.